తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. మనలో చాలా మందికి భూ సంబంధ సమస్యలు ఉంటాయండి. కొన్ని సంవత్సరాలుగా తెగని పంచాయతీలు ఉంటాయి. అలాగే గృహానికి సంబంధించి ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నామండి, అసలు ఎంత ప్రయత్నం చేసినా కుదరట్లేదని, ఒకవేళ ఇల్లు ఉన్నా కూడా అందులో కూడా ఏదో ఒక పంచాయతీలు ఉండడం కానీ ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. అసలు ఇంటి కోసం ఏమైనా ప్రయత్నం చేద్దామన్నా కూడా అన్ని ఆటంకాలే వస్తున్నాయని చెప్పి ఇలా చాలా సమస్యలతో మనలో చాలామంది బాధపడుతూ ఉంటారు. వీటికి ఏమైనా పరిహారం ఉందా అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళకి రెండవ శ్రావణ శనివారం చక్కటి పరిహారం చేసుకోవచ్చు అని అంటారు పెద్దలు. అయితే ప్రత్యేకించి ఎలాంటి పరిహారం చేసుకోవాలి, అసలు ఆ రోజు ఇంకా విశేషం ఏంటి? శ్రావణ మాసంలో అన్ని రోజులు చాలా దివ్యమైనవని అంటారు. మరి శ్రావణ శనివారం అసలు ఎలాంటిది, ఆ రోజున మనం ఏం చేయాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శ్రావణ శనివారం రెండో వారం ఇది. అయితే చాలామంది అడుగుతూ ఉంటారండి, ఇందాక నేను చెప్పినట్లుగా భూ సమస్యలండి, లేకపోతే ఇంటి గురించి అండి, ఎంత ప్రయత్నం చేసినా అవ్వట్లేదు అని అడిగారు. మీరు ఒకానొక సందర్భంలో అన్నారు శ్రావణ మాసం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను వీటికి పరిహారం అని. మరి ఇప్పుడు తెలియచేయండి, అసలు ఏంటి, ఏం చేయాలి?
చాలామందికి ఇప్పుడు భూ సంబంధమైన సమస్యలు ఉన్నాయమ్మా.
అవును,
కోర్టు కేసుల్లో ఉన్నాయి, తగాదాలు, అన్నదమ్ముల మధ్య పరిష్కారం కానివి చాలా కొన్ని వేల కేసులు కోర్టుల్లో నలుగుతున్నాయి.
ఎన్నో ఏళ్లగా. అవును, కరెక్ట్.
చాలా చోట్ల చూస్తే మంచి మంచి లొకేషన్లలో ఖాళీ జాగా ఉంటుంది, ఖాళీ స్థలం ఉంటుంది, కానీ ఎందుకు కట్టట్లేరు అనేటువంటిది కూడా చాలా ఉంటుంది ప్రైమ్లో.
మంచి మంచి ప్రైమ్ లొకేషన్స్లో మళ్ళీ అవును
ఇవన్నీ కూడా వివాదాస్పదమైనటువంటివి. అంతేకాకుండా కొంతమంది తెలిసి తెలియక వివాదాస్పదమైనటువంటి స్థలాలు తీసుకొని ఇల్లులు కట్టుకొని వాటిని క్లియర్ చేసుకోవడం కోసం కోర్టుల చుట్టూ తిరుగుతుంటారు.
ఇబ్బంది పడుతూ ఉంటారు. కరెక్ట్,
మరీ విచిత్రం ఏంటంటే మధ్యతరగతి వాడి కల సొంత ఇంటి ఇల్లు నిర్మాణం, సొంత ఇల్లు కావాలి.
అంతే కదండి కోరిక.
అదృష్టం ఉంటే గవర్నమెంట్ ఇస్తుంది, లేదా కొన్ని కొన్ని సందర్భంలో ఇప్పుడు మన సుమన్ లాంటి సార్ వాళ్ళైతే ప్రేమతో పనిచేసే వాళ్ళకి ఇచ్చారు.
లేకపోతే ఆ ఆశతోనే ఉండిపోతారు. అవును, ఇచ్చారండి. అవును
అంత ప్రేమాభిమానం అందరికీ ఉండాలని లేదుగా.
అవును,
మరి అందరూ కూడా సామాన్యమైన మధ్యతరగతి కుటుంబీకులు ఉంటుంది ప్రతి వాళ్ళకి సొంత ఇంట్లో.
కళ అందరికీ ఉంటుంది.
అంటే ఒక రకంగా చెప్పాలంటే నేను దగ్గర నుంచి కొంతమందిని చూశానమ్మా. అంటే అనకూడదు, ఈ సందర్భం చెప్పకూడదు, మనమంటూ జరిగిపోతే సొంత ఇంట్లో జరిగిపోతే ఒక ఆనందం, వేరే ఎక్కడో అద్దె ఇంట్లలో మనం జరిగిపోయామంటే ఆ ఇబ్బందులన్నీ ఫేస్ చేయడం పిల్లలకి కష్టతరం అవుతుంది.
ఏ బాధ లేదండి. అవును, కరెక్టే.
మనం పోయే లోపల మనకంటూ ఒక సొంత ఇంట్లో మనం పోయామనే తృప్తి మనకు కావాలని చెప్పి ఎంతమంది ఆలోచించే వాళ్ళు ఉంటారు?
కరెక్ట్. చాలామంది
అందరూ ఉంటారమ్మా. ప్రతి మనిషికి జీవితంలో ఒకే ఆశయం అమ్మా, కూడు గూడు బట్ట, ఈ మూడు ఉండాలి.
బట్ ఉండాలి.
ఈ మూడు ఉంటే రేపటి రోజు ఎలా అని చెప్పి ఆలోచిస్తారు. రేపటి రోజు ఎలా ఉంటుందని భయంతో ఉండడు. రేపటి రోజు గురించి ఎలా జీవించాలని ఆలోచిస్తాడు.
ఏం చేయాలి అనే తపన.
అది కాబట్టి ఇలా ప్రతి వ్యక్తి జీవితంలో భూ సంబంధమైనటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి గృహ సమస్య తీరాలన్నా ఇప్పుడు చాలామందికి శాలరీ అంతా బాగుంటుంది కానీ లోన్ శాంక్షన్ కాదు.
అవును.
ఇటువంటి వాటందరికీ కూడాను ఈ శనివారం విశాఖ నక్షత్రం కలిసి వచ్చింది. అష్టమి నవమి తిథులు రెండూ కలిసి వచ్చినటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి తిథులు ఇవి రెండూ కూడా.
ఓ.
కాబట్టి సంకల్పం నెరవేరుతుంది. పైగా ఈ రోజున విశాఖ నక్షత్రానికి అధిపతి ఎవరమ్మా? గురువు. కాబట్టి గురువు తులారాశిలో ఉంటాడు, లక్ష్మీప్రదమైనటువంటి రాశి అది.
గురువు.
వృశ్చిక రాశిలో కూడా ఉంటాడు. వృశ్చిక రాశ్యాధిపతి ఎవరు? కుజుడు. కుజుడు అంటే మళ్ళీ భూ సంబంధం.
కుజుడు.
కాబట్టి ఉద్యోగ రంగంలో కానీ, భూ సంబంధంగా కానీ, గృహ సంబంధంగా కానీ ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ రోజున గుర్తుపెట్టుకుని వీక్షించేటువంటి ప్రేక్షకులు ముడుపు కట్టండి. శనివారం రోజున మీరు మొదటి శనివారం రోజున సమస్యల కోసం ఉన్నారు, ఆ ముడుపు కట్టారు. ఇటువంటి రోజున ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ముడుపు కట్టి భూవరాహ స్తోత్రం అని ఒకటి ఉంటుందమ్మా. అది ఆ రోజు మొదలుపెట్టి మళ్ళీ ఆశ్వీజ మాసం వచ్చేంత వరకు కూడా, తది ఆశ్వీజ చవితి తదియ వరకు కూడా ప్రతిరోజు ఈ భూవరాహ స్తోత్రాన్ని, లేదా కనీసంలో కనీసం ఈ శ్రావణ మాసం అయ్యేంత వరకైనా కానీ ప్రతిరోజు ఆ యొక్క వరాహస్వామి చిత్రపటాన్ని తెచ్చుకొని, లక్ష్మీ వరాహస్వామి చిత్రపటం ఉంటుంది, తెచ్చుకొని ఆ రోజున ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే లేచి భూవరాహ స్తోత్రాన్ని రోజుకి 11 సార్లు పారాయణం చేయండి.
చేసుకోండి. ఆహా!
ముడుపు కట్టండి. ఖచ్చితంగా శ్రావణ మాసం తిరిగే లోపల మీకు భూ సంబంధమైన సమస్యలకి ఒక చక్కటి పరిష్కారం లభిస్తుంది.
ఓహ్! హ్మ్.
అది
అవి చదవటం ముఖ్యం.
మెయిన్ ఇంపార్టెంట్ అమ్మా.
హ్మ్.
తర్వాత దీపారాధన చేయడం ఇష్టం.
హ్మ్.
తర్వాత సంబంధించి ఆ రోజు శనివారం కూడా అయింది కదమ్మా.
అవునండి. అవును.
ఆ రోజున ముఖ్యంగా చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు.
హ్మ్.
కాబట్టి ఈ అనారోగ్య సమస్యల్ని రూపుమాపేటువంటి శక్తి నవగ్రహాలలో గురువుకి చాలా ప్రాధాన్యత ఉంది.
హ్మ్. ఓహ్!
ఎందుకనంటే ఈ రోజున ప్రతి వ్యక్తి కూడాను ఇండైజేషన్, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, మధుమేహం వ్యాధి ఫేస్ చేస్తున్నారు.
ఫేస్ చేస్తున్నారు. అవునండి. హ్మ్.
ఈ మధుమేహానికి కూడా శ్వాస సంబంధంగా కూడా ఇబ్బంది పడుతున్నారు, కిడ్నీ సంబంధంగా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
అంటే శుక్రుడు కారకుడు.
కుజుడు గురువు మధుమేహానికి కూడా కారకుడు కాబట్టి గురువు నక్షత్రం తులారాశి, శుక్రుడి రాశి అధిపతి, అందులో ఉన్న విశాఖ నక్షత్రం అధిపతి గురువు.
అన్నీ కలిసి వచ్చాయి.
కాబట్టి ఈ గురు శుక్రుల సంయోగం కలిసినటువంటి మళ్ళీ అమ్మవారికి సంబంధించిన తిథులు అష్టమి నవమి తిథులు కలిసి వచ్చాయి. కాబట్టి ప్రదోషకాల సమయంలో ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారం కనుక చేస్తే చాలా మటుకు మనకు తెలియకుండానే శని దోషము తొలగిపోతుంది.
ఓ,
ముఖ్యంగా అనారోగ్య సమస్యలు రూపుమాపబడతాయి అని చెప్పవచ్చు.
బయటపడతాయి.
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఆగస్టు 8వ తారీఖు రోజున శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతము, శ్రవణ నక్షత్రం కలిసి వచ్చింది. ముఖ్యంగా పౌర్ణమి కూడా కలిసి వచ్చినటువంటి రోజు కాబట్టి ఆ రోజున ప్రతి మహిళ పురుషుడు కూడా ఈ శ్రావణ మాసంలో నోములు వ్రతాలు మహిళలు ఆచరిస్తారు. దేవతా పూజలు పురుషుడు చేస్తారు. వారి సంకల్పం నెరవేరాలనే సదుద్దేశంతో షోడశ కళలతో భాసిల్లుతున్నటువంటి రోజైనటువంటి ఆగస్టు 8వ తారీఖు రోజున షోడశ లక్ష్మీ హవన కార్యక్రమం అనేటువంటిది జరిపించడం జరుగుతుంది. అలాగే మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించిన వారికి శనిదోష నివారణ హోమాలు కూడా జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, గృహ సమస్యలు నివారణ అవుతాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఆ 8వ తారీఖు రోజున సాయంకాలం 7 గంటలకి ప్రారంభమవుతుంది కాబట్టి 5 గంటల లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళితే పరిహారంలో అనారోగ్య సమస్యల నివారణకి, శనిదోష సమస్యల నివారణకి ఆ రోజు శనివారం అంతా కూడా ఉపవాసం ఉంటే చాలా మంచిదమ్మా.
పరిహారం. అవును. ఉపవాసం ఉండాలి.
మంచిది.
అవునండి.
అలాగే మా వెంకటేశ్వర స్వామి ఆరాధన వెంకటేశ్వర స్వామి దేవాలయానికి చేరుకుని చేసుకోవడం. ప్రదోషకాల సమయానికి వచ్చినప్పుడు శివాలయంలో కాలభైరవుడు కూడా ఉంటాడు. ఆ కాలభైరవుడికి కానీ ఆవ నూనెతో కానీ లేదా నల్ల నువ్వుల నూనెతో కానీ మీరు కనుక అభిషేకం చేస్తే కర్మదోషాలు తొలగిపోతాయి.
ఓ.
లేదా ఈ రెండు నూనెలతో అభిషేకం చేయొచ్చు, ఆవ నూనె, నువ్వుల నూనె అభిషేకం చేస్తే కర్మదోషాలు ముఖ్యంగా తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, శనిదోషం కూడా తొలగిపోతుంది.
నువ్వుల నూనె.
అలాగే నీలి రంగు పుష్పాలతో ఈశ్వరునికి అర్చన చేయాలి. అది చామంతి కానీ శంకు పుష్పాలు కానీ నీలి రంగులో ఉంటే చాలా విశేషం.
శంకుపూలైన.
ఈ విధంగా చేసి ఆ యొక్క వ్యక్తి ఎవరైతే అనారోగ్య సమస్యతో కానీ లేదా శనిదోషంతో బాధపడుతుంటుంటాడో ఆ వ్యక్తి ఒక మట్టి పాత్ర తీసుకుని అందులో నువ్వుల నూనె వేసి ఆ నువ్వుల నూనెలో ఇలా ముఖాన్ని చూసి అప్పుడు ఆ దేవాలయంలో నైరుతి దిక్కులో గళ్ళ ఉప్పు రాశిగా వేసి అక్కడ దీపారాధన చేసి వస్తే చాలా మటుకు అనారోగ్య సమస్యలు, జటిలమైన సమస్యలు చాలా మటుకు తగ్గుముఖం పడతాయమ్మా.
పరిహారం. ఇది ఒక్కటి చక్కటి పరిహారం.
అది చేయాలి
అటు భూ సమస్యలు ఉన్నవాళ్ళు, ఇంటి కోసం ఎదురు చూసేవాళ్ళు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, మంచి రోజు అయితే చాలా శనివారం, రెండవ శనివారం, ఆగస్టు 2వ తారీఖు కదా గురుగారు?
తప్పకుండా. చాలా మంచి రోజమ్మా. అవునమ్మా, ఆగస్టు 2వ తారీఖు.
అందరూ గుర్తుపెట్టుకోండి, ఆగస్టు 2వ తారీఖు గురుగారు చెప్పినటువంటి చిన్న పరిహారాలు పాటించండి, మనకున్నటువంటి ఆ సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతామని చెప్తున్నారు. ధన్యవాదాలు గురుగారు, చాలా సంతోషం అండి. నమస్తే.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.